ప్రియమైన తమ్ముడు, చెల్లి, మనం ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు దేవుడు మన ప్రార్థన విని విననట్టు ఊరుకుంటున్నాడు కదూ. మనకు సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉంటున్నాడు కదూ. మనకేమీ అర్థం కాకుండా కంగారు పడిపోతున్నాం కదూ. అది మనకేం నేర్పిస్తుంది అంటే, కనాను స్త్రీ జీవితాన్ని ధ్యానం చేస్తా ఉన్నప్పుడు దేవుడు మన కోసం అద్భుతంగా పనిచేస్తున్నాడు అనే విషయం మనకి అర్థమవుతుంది. కనాను స్త్రీ తన కుమార్తెకు దయ్యం పడితే యేసయ్య దగ్గరికి వచ్చింది. యేసయ్య దగ్గరికి వచ్చి కేకలు వేస్తే యేసయ్య ఒక్క మాట కూడా చెప్పల, మౌనంగా ఉన్నాడు. యేసయ్యని వెంబడిస్తా ఉంది. శిష్యులు వచ్చి అన్నారు, అయ్యా, ఈమె మనల్ని వెంబడించకుండా ఈమెను పంపివెయ్యి అన్నారు. ఆమె పదే పదే యేసయ్యని వెంబడిస్తే యేసయ్య అన్నాడు, ఇశ్రాయేలు ఇంటి వారిలో నశించిన వారి కొరకు వచ్చాను, నేను నీ కోసం రాలేదు అన్నాడు. అయినా ఆయనకు మ్రొక్కింది, యేసయ్యకు మ్రొక్కింది, నాకు సహాయం చేయమని అడిగింది. అప్పుడు యేసయ్య అంటున్నాడు, పిల్లలు రొట్టె ముక్క తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అన్నాడు. ఆమె అంది, నిజమే ప్రభువా, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా యజమానులు బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలు తినును కదా అంద. చివరికి ఏమైందంటే, ఈ కనాను స్త్రీ యేసయ్య దగ్గర నుంచి అద్భుతమైన సర్టిఫికేట్ పొందుకుంది. నీ విశ్వాసము గొప్పది అని యేసయ్య చెప్పాడు. నువ్వు కోరినట్టే నీకు అవునుగాక అని యేసయ్య చెప్పాడు. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందింది. 2000 సంవత్సరాలుగా ప్రపంచ దేశాలలో కనాను స్త్రీ యొక్క విశ్వాసము ఘనపరచబడతా ఉంది. ఎంత అద్భుతం! కనాను స్త్రీ, కనాను శపించబడ్డాడు. శపించబడిన కనాను యొక్క మొదటి కుమారుడు సీదోను. సీదోను అనే ప్రాంతానికి ఒకసారి యేసయ్య వెళ్ళాడు. యేసయ్య అసలు ఆ సీదోను ప్రాంతానికి వెళ్ళిందే కనాను స్త్రీని ఆదరించడానికి. మనం అనుకుంటాం యేసయ్య పట్టించుకోలేదు, ఫస్ట్ లాస్ట్ లో ఆమె మీద జాలి పడ్డాడు అనుకుంటాం. కాదు కాదు, యేసయ్య సురోఫెనికియా వంశమునకు చెందిన శపించబడిన వంశములో నుండి వచ్చిన కనాను స్త్రీని ఆదరించడానికి, ఆమె కుమార్తెను స్వస్థపరిచి ఆమె విశ్వాసమును బలపరచడానికి ఆమె కోసమే యేసయ్య బయలుదేరి సీదోను ప్రాంతములకు వెళ్ళాడు. ప్రియ తమ్ముడు, మనం శపించబడిన వారమైనా, మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నవారమైనా యేసయ్య మన కోసం వస్తున్నాడు. యేసయ్య మన కోసం వస్తాడు. యేసయ్య అక్కడికి వస్తే ఈమె వెళ్ళింది. ఈమె వెళ్ళి, అయ్యా దావీదు కుమారుడా నన్ను కరుణించు అంటే ఆయన మౌనంగా వెళ్ళిపోతా ఉన్నాడు. ఒక్క మాట కూడా చెప్పలేదు. తర్వాత రెండోసారి శిష్యులు వచ్చి ఈమెను పంపియ్యయ్యా అన్నారు. యేసు ప్రభు ఆమెను నువ్వు వెళ్ళిపోమ్మా అని చెప్పలేదు, కానీ ఇశ్రాయేలు ఇంటి వారిలో నశించిన వారి కోసం వచ్చాను, నీ కోసం నేను రాలేదు కదా అన్నాడు. యేసు ప్రభు దగ్గర నుంచి ఈ స్పందన మనం తట్టుకోగలమా? కరుణామయుడు, దయామయుడు, జాలి కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, కనికరం కలిగిన వాడు యేసయ్య. అటువంటి యేసయ్య నేను నీ కోసం రాలా, నేను నీకు సహాయం చేయను అంటే తట్టుకోగలమా? కనాను స్త్రీ తట్టుకుంది. యేసయ్య ప్రేమను తెలుసుకుంది, అక్కడే నిలబడింది. ఆయనకు మ్రొక్కిందంట. నేను నీ కోసం రాలేదు అంటే ఆమె మ్రొక్కుతుంది. ఆయనకు మొక్కి నాకు సహాయం చేయమని అడిగింది. యేసయ్య అన్నాడు, కుక్క అన్నాడు. ఏమండి, యేసయ్య దగ్గర నుంచి స్పందన మనము అసలు భరించగలమా? ఒక దైవజనుడు మనం తిడితే తట్టుకోగలమా? యేసు ప్రభువే కుక్క అంటే ఏంటి పరిస్థితి అంటే, యేసయ్య ఆమెను త్రోసివేయటం కాదు, ఆమెను నెట్టివేయటం కాదు, కానీ అసలు సీదోను ప్రాంతం వచ్చిందే ఆమెను స్వస్థపరచడానికి. ఎంతసేపు ఆయన ఎందుకు వేచి చూస్తున్నాడంటే ఆమె విశ్వాసము ఎంత అందమైనదో, ఎంత గొప్పదో ప్రపంచానికే తెలియజేయటానికి. యేసయ్య చివరిగా చెబుతున్నాడు, నీ విశ్వాసము గొప్పదే, నువ్వు కోరినట్టే నీకు అవుతుంది. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందింది. ప్రియా తమ్ముడు చెల్లి, యేసయ్య మన కోసం వస్తున్నాడు. నీ ప్రార్థన వినడం లేదని, మౌనంగా ఉంటున్నాడని, ఆలస్యం అవుతుందని, ఆయన పట్టించుకోవట్లేదని కంగారు పడాల్సిన అవసరం మనకు లేదు తమ్ముడు. యేసయ్య మన కోసం వచ్చాడు. యేసయ్య మన కోసం వచ్చి అద్భుతాన్ని చేస్తాడు. ప్రభువుని అడుగుదాం. దీనత్వము, కనాను స్త్రీ యొక్క దీనత్వము అద్భుతం చేసింది. ప్రపంచ చరిత్రలో ఆమెను ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టింది. ప్రభువు దగ్గరికి వెళ్దాం. దీనత్వంతో, తగ్గింపుతో ఆయన కనికరం కొరకు బ్రతిమాలదాం. ఆయన మన జీవితంలో అద్భుతం చేస్తాడు. అటువంటి కృప ప్రభువు మనకు దయచేయను గాక.